శివాయ ఓం నమో కర్మ నారాయణయృష్టి నివారణ కాల కాళభైరవ నమో నమ ఆంజనేయాయ విద్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో ప్రచోదయాత్ తన్నోహన్మత్ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం కలుగుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానుల అందరికీ కూడా జయంతి పండగ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్యరాజయోగము శుక్రులు అక్కడే సంచారం చేయడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శ శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి శుక్రభగవానుడు స్వక్షేత్రకారకుడు కన్యరాశిలోని కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి రాశి రాశివారు గురువారం అమావాస్య రోహిణి నక్షత్ర సందర్భంగా గజకేసరి యోగము ఎలా పొందాలి అనేటువంటి విధి విధానము అలాగే ఏడవ స్థానంలో చతుర్గ్రహ కూటమి సంచార స్థితితో ఎలాంటి దోషాలని తొలగించుకోవాలి ఎలాంటి అదృష్టం కలిగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం తో నా నీ నో నే నో యా అక్షరాల వారందరూ వృచ్చిక రాశి జాతకులే వృచ్చిక రాశి యొక్క అధిపతి కుజభగవానుడు వీరికి అర్ధాస్తమ శని సంచార స్థితి కరణ వలన చిన్న చిన్న విషయాలకు ఆవేశము కోపము తగాదాలు బంధువులు మిత్రులు స్నేహితులు అందరూ కూడా మీరు అనుకుంటూ ఉంటారు కానీ ఎప్పుడూ కూడా జనాలు చాలా తెలివినటువంటి వారు మీ భార్య అయినా పిల్లలైనా అత్తమామలైనా సహ ఉద్యోగస్తుల తోటి వారైనా మీతో అవసరం ఉన్నంత వరకు మాత్రమే వారు మీకు విలువనిస్తారు బెల్లం వంటినే చీమలు వస్తాయి ఈగలు వస్తాయి అనేది ఎంత సహజమో మీ దగ్గర డబ్బులు తెలివి నాలెడ్జ్ మీదంతా వాళ్లకు ఉపయోగపడుతున్నంత వరకు మాత్రమే మిమ్మల్ని దేవుడు అని చెప్తారు ఏ ఒక్క క్షణం మీరు వీటికి దూరంగా ఉండగలిగినట్లయితే ఇన్ని రోజులు నీ సహాయం పొందినవారు ఇన్ని రోజులు నువ్వు దేవుడు అని చెప్పిన వాళ్ళు నిన్నే దయము అని చెప్పి నిన్నే రాళ్లతో కొట్టే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక ఏ రోజైనా వృచ్చిక రాశి జాతకులు ఒంటరి వారే అని చెప్పి గమనించాలి మీ ధర్మం మీ నీతి మీ ఆధ్యాత్మికత మీ ప్రశాంత జీవన విధానమే మీకు ఐశ్వర్యం ఆనందం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి లేకపోతే పోలీస్ స్టేషన్లు కోర్టు గొడవలు అశాంతి ప్రశాంతత లేని జీవితం పొందే పరిస్థితి ఉంటుంది ఇలా ఎక్కువ కాలంగా ఆలోచించాలనుకోండి దీర్ఘకాలిక వ్యాధులు అయినటువంటి షుగరు థైరాయిడు నరాల బలహీనత బ్రెడ్ స్టోకు పెరాలసిస్ లాంటివి వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని నీటితో కరిగించి ఆ ఉప్పుతో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే ఎవరు మనవారు ఎవరు పరాయి వారో మీరు గమనించేస్తూ ప్రలోభాలకు గురి కాకుండా మీ పని మీరు చేస్తూ విజయానికి సొంతం సొంతమవుతారని చెప్పి గమనించాలి సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల మీ పిల్లలు మీ ఎదుగుదల మీ యొక్క కుటుంబం గురించి అనేక మంది చర్చించబోతున్నారు నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు అభివృద్ధిలో ముందు వరుసలో విజయం మీ సొంతమవుతుంది ఆరవ స్థానంలో కుజుడు చేయడం వల్ల భూములు గృహాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో రవి బుధులు కలిసి ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం మీ సొంతం కాబోతుంది ప్రయత్నం చేసేవారికి మంచి కాలము ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండబడిన వారికి ధర్మబద్ధంగా ఉండడం వల్ల ప్రమోషన్స్ వీరి సొంతం కాబోతుంది అక్కడే గురువు అక్కడే శుక్రుడు సంచారం చేయడం వలన కొన్నిట్లో స్వల్పమైనటువంటి ఇబ్బంది అనిపించడం మౌనంగా ఉండండి యోగ దాఖ రోజులు మీవే అని చెప్పి గమనించవచ్చు కనుక ఈ అమావాస్య గురువారము రోహిణీ నక్షత్ర సందర్భంగా ఈ చతుర్గ్రహ కూటమి సప్తమంలో ఉండడం వల్ల దోషం తొలగించుకోవాలి అన్నట్లయితే తెల్ల జిల్లడి వృక్షం దగ్గర దీపం పెట్టడం అలాగనే కాళాబైన స్వామి యొక్క ముడుపు హోమము కార్యక్రమంలో పాల్గొనడం కాళబైన స్వరంగ స్మరణ చేయడం వలన అంతా మంచి కలుగుతుందని చెప్పి గమనించాలి విశాఖ నక్షత్ర జాతకులు స్వయం వృత్తులు సేవారంగాలో మార్కెటింగ్లో తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అనురాధానక్షర నక్షత్ర జాతకులకు సహనం పట్టుదల ఓర్పు ధర్మమే మీ యొక్క విజయం కలిగించాలి జ్యేష్ఠా నక్షత్ర జాతకులకు మీ యొక్క ఆలోచన హార్డ్ వర్క్ విదేశాల్లో పెట్టుబడులు ఆకర్షించడంలో విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం ఉంటారు అంటే ఏనుగుపైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాళము అని చెప్పి గమనించగలగాలి అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము సభల ఎందు సమావేశాల ఎందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత అలాగా గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీ కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాపాత్ర నక్షత్రం చాలా అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క నక్షత్రాలు గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి గురుచంద్రులు కలిసినటువంటి విశేషమైన గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వలన మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని నరదృష్టిని కర్మ నివారణ చేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక మనమందరము కూడా స్వామికి స్మరణ అష్టకాన్ని వినడం అస్తోత్రాన్ని చెప్పుకోవడం సౌభాగ్య ముడుపును కట్టుకోవడం కాళభైర హోమంలో పాల్గొనడం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రామలు పంపించినట్లయితే కాళ్ళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి హోమం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి ఒక అక్షయపాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలని కోరుకుంటూ ఓం కాల భైరవ యనమ అనే మంత్రాన్ని స్మరించాలి ఎలా ఒక్కసారి చూద్దాం ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్ర ప్రయోగ దోష నివారణ విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి మనకు ఈ పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఒక రక్ష కవచాన్ని కాళాభైరవ హోమా కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది కనుక మన ఇంట్లో అందరింట్లో కాళాభైరవ స్వామి అక్షయపాత్ర ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిషం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందనే నెంబర్ని ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు అలాగా పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి రంగాలు రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యూన్యంగా ఉండడం కోసం కాళభైరస్ వారి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవీరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయాలు కూడా నేర్పించడం జరుగుతుంది అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ కార్యక్రమాన్ని కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది అందరిపైనను కర్మ నివారణ నరదృష్ట నివారణ కాళభైరవ ఉండను కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం లోకా సమస్త సుఖినో నరదృష్టి నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసింల ప్రచేయండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడికి ఆశీస్సులు పొందగలరు